మీ వరకు వచ్చేసరికి ఏమైందంటే it almost looked, almost not, it looked and it reflected. మీరు లక్ష్మీస్ ఎన్టీఆర్ తీయడం కానీ, లేకపోతే వ్యూహం తీయడం కానీ, ఇవన్నీ కూడా అవి కంప్లీట్గా మీరు వైఎస్ఆర్సిపి అనే ఒక బాధ్యతని మీరు భుజం మీద వేసుకున్నట్టుగా అది will it not reflect like that అండి?
Hmm. ఇప్పుడు ప్రతి మనిషి irrespective of his standing in society he will be opinion. వాడి ఒపీనియన్స్ వాడికి ఉంటాయి. మనం పొద్దున్న లెగిస్తే మనం చేసేది మన ఒపీనియన్స్ ఎక్స్ప్రెస్ చేస్తాం. అప్పుడు ఇందాక డెమోక్రసీలో అదేనా, నాకు ఈ వ్యక్తి నచ్చే ఫ్రీడమ్ నాకుంది, ఈ సెట్ ఆఫ్ వాల్యూస్ నచ్చే ఫ్రీడమ్ ఉంది, ఈ మ్యూజిక్ నాకు నచ్చే ఫ్రీడమ్ ఉంది, అది నేను ఎక్స్ప్రెస్ చేస్తున్నా. That might not be liked by someone else. ఉదాహరణకి నేను పెళ్ళి అయినప్పుడు నాకు ఇళయరాజా ఇష్టం, మా వైఫ్కి ఏమో గజల్స్ ఇష్టం ఫర్ ఎగ్జాంపుల్. ఎవరికి ఉండదు డిఫరెన్స్ అది? That is the nature of human being and especially a democratic country. ఇది ఎక్కడ ఉండదు మీకు? చైనాలో ఉండకపోవచ్చు, నార్త్ కొరియాలో ఉండకపోవచ్చు. Suppression of individual opinions against anybody popular or a kind of a powerful group అనేది లేని ఎక్కడ ఉంటాయి? ఈ కంట్రీస్లో ఉంటాయి. అప్పుడు ఆ కంట్రీ ఓకేనా మీకు? అప్పుడు ఆ- ఆ దాంట్లో మీరు కంప్లైంట్ చేస్తే అన్నీ తీసుకోవాలి కదా అప్పుడు దాని తర్వాత.
అన్ని తీసుకోవాలి. అంటే మీరు అంతవరకు అక్కడ కంట్రీస్ వరకు వెళ్తున్నారు. ఘంటసాల గారు రైనింగ్ సుప్రీం స్టేజ్ లోనే, అంటే ఘంటసాల గారు తప్పితే ఇంక వరల్డ్లో ఇంకో గాయకుడు లేడు అనుకుంటున్న రోజుల్లోనే కోదండపాణి గారు తీసుకొచ్చి బాలసుబ్రహ్మణ్యాన్ని అంకితం చేశారు ఆయన్ని.
Hmm. Hmm.
వై అంటే ఘంటసాల గారి మీద ఇష్టం లేకనో లేకపోతే ఘంటసాల గారు అవసరం లేదనో కాదు కదా, but there he liked his voice.
Hmm. అది అసలు ఇంకా ఆయన personal choice.
Personal choice.
Yeah.
Later people, all people followed it, followed the suit.
Follow అయినా అవ్వకపోయినా ఎవరో కొత్త వర్కౌట్ అవ్వలేదు అనుకోండి, అది కూడా ఆయన డెసిషన్ కదా. He's going to bear the brunt of it కదా.
Bear the brunt of it.
Yeah.
కానీ ఇప్పుడు మీ వరకు వచ్చేసరికి ఏమవుతుందంటే సార్, ఇది whole world is now around you.
Hmm.
Media, అది అమెరికా కావచ్చు, న్యూజిలాండ్ కావచ్చు, all people are very seriously and curiously watching this. ఏమవుతుంది, వర్మ గారు నిజంగానే అరెస్ట్ అయిపోతారా? అరెస్ట్ అయిపోయే stage is on the verge of being incarcerated అనే ఒక పాయింట్ మీద ఇప్పుడు అంతా చర్చ జరుగుతున్నా సార్.
Yeah. ఇది ఇప్పుడు ఈ చేసుడు ఎవరు చేస్తారో తెలుసా మీకు? వాళ్ళకి అరెస్ట్ మీనింగ్ కూడా తెలియదు ఫస్ట్. అరెస్ట్ అంటే ఎందుకు చేస్తారు, ఏంటి మీనింగ్ అని కూడా తెలియని వాళ్ళు అరే అరెస్ట్ అయిపోతాడా అని ఆడు ఫీల్ అయిపోతాడు ఎమోషన్. అరెస్ట్ అవని వాళ్ళు ఎవరు? గాంధీ గారి దగ్గర నుంచి ఎంతవరకు అరెస్ట్ అవని వాళ్ళు ఎవరు చెప్పండి? ఇప్పుడున్న సిట్టింగ్ ముఖ్యమంత్రులు అందరూ అరెస్ట్ అయిన వాళ్ళే.
అందరూ arrest.
Everybody.
ఆ? ఏంటి అరెస్ట్ అంటే ఏంటి దాంట్లో అంత పెద్ద ఇది?
నాకు మీరు అంటుంటే నాకు గోపాలరావు గారు అమ్మాయి
అప్పుడు దేనికి అరెస్ట్ అయ్యారు అనేది పాయింట్ అక్కడ. దేనికి అరెస్ట్ అయ్యారంటే మర్డర్ చేశారా, లేకపోతే ఏదైనా అసాల్ట్, క్రిమినల్ అసాల్ట్ చేశారా, ఏదో స్కామ్ చేశారా? అరెస్ట్కి ఉన్న రీజన్ బట్టి ఉంటుంది కానీ arrest is not the point. Tweet పెట్టాను అంటే దా- అలాంటి దానికి అరెస్ట్ చేస్తే మీరు ఎన్ని లక్షల మంది చేయాలి అరెస్టు? అఫెన్సివ్ ట్వీట్ లేకుండా ఉంటుంది అసలు ఎక్కడైనా? అఫెన్సివ్ ట్వీట్ లేకుండా రోజులో మీరు పన్నెండు గంటలు మేలుకుని ఉంటే పదిహేను చూస్తారు మీరు అఫెన్సివ్ ట్వీట్స్.
ఇందులోనే ఒక ఎలైట్ డౌట్ ఉన్నదండి.
Hmm.
మీరు what really forced you, మిమ్మల్ని ఏది అంత బలవత్తరమైన కారణం మిమ్మల్ని అంత ముందుకు తోసి మీరు ఆ విధమైన ట్వీట్లు పెట్టడం కానీ, లేకపోతే వాళ్ళ మీద ఆ రకమైన పోస్టులు పెట్టడం కానీ?
Hmm. నేను I'm very surprised.
It's an it's an elite doubt అండి.
I'm very surprised at you. మీరు అంటే ఏం నన్ను ఫోర్స్ చేసిందంటే, నన్ను ఎవరైనా ఎందుకు ఫోర్స్ చేస్తారండి ఎవరైనా? అసలు నాకు అర్థం కావట్లేదు. నేను ఇప్పుడు నేను నేను ఎవ్రీ బడి మీద, నా మీద నేను కూడా జోకులు చేసుకుంటాను. That is my personality which I'm sharing at any given point of time, my opinion on someone or my analysis of someone or something which I thought was very funny or some comment I will make at that point of time, what I understood about it. అది నేను రెండు రోజుల తర్వాత మార్చుకోవచ్చు కూడా, ఎందుకంటే న్యూ ఇన్ఫర్మేషన్ వస్తుంది కాబట్టి.
Of course.
నన్ను ఎవరు ఫోర్స్, ఎవరు నన్ను ఎలా ఫోర్స్ చేస్తారు? ఒక్క ఉదంతం చెప్పండి, ఒకటి ఇంకోటి ఫోర్స్ చేసి అలాంటి
అంటే ఇక్కడ ఉదంతం అన్నది పబ్లిక్ గా సర్ఫేస్ అయ్యి స్క్రీన్ మీద కనిపించడం, మీరు జగన్మోహన్ రెడ్డి గారు కాఫీ తాగుతూ షేక్ హ్యాండ్లు ఇచ్చుకుంటూ అన్న విజువల్స్ ఎక్కడ ఎక్కడ ఎప్పుడు లేవు.
నేను ఏ- నే- నేను నేను ఏమి పెట్టినా ఏమి మాట్లాడినా నేను అనుకున్నదే నా ఇష్టంతోనే చేస్తాను, ఎవ్రీథింగ్.
అది నా ఇష్టం అని మీరు బుక్ కూడా రాశారు అనుకోండి, అది దాంట్లో ఇంక మీ మీద అసలు no opinion is divided. But ఇక్కడ ఏమైందంటే it has taken, మీరు సినిమా వరకు, సినిమా మీడియం వరకు మీరు ఏం మాట్లాడినా ఏం చెప్పినా there is nobody can really counter you అండి.
సార్, నేను అదే చెప్తున్నాను.
యా, అసలు మీ ముందు వచ్చి నిలబడే వాళ్ళు, మన నిలబడి మాట్లాడే వాళ్ళే లేరు.
సరే, ఇప్పుడు నేను నేను ఒక క్వశ్చన్ అడుగుతాను.
ఉమ్,
సుశాంత్ సింగ్ రాజ్పూత్ అని ఒక యాక్టర్ చచ్చిపోయాడు.
అవును.
టోటల్ నేషనల్ మీడియాలు, అన్ని మీడియాలు ఒక ఆరు నెలలు, సంవత్సరం గడిపినాయి దాని మీద.
అమ్మో, రిపబ్లిక్
బాయ్కాట్ బాలీవుడ్ అన్నారు, బాయ్కాట్ కరణ్ జోహర్ అన్నారు, ఇది అన్నారు, అది అన్నారు.
అన్నారు.
అంత అయిపోయి ఏమైంది అన్నారు? ఏమైంది తెలుసా ఎవరికైనా? ఆ కేసు అసలు ఎవరికి తెలియదు.
ఎవరికి తెలియదు. సడన్ గా.
ఎందుకంటే ఎందుకంటే అది ఒక వేవ్ లాగా వస్తుంది, మీనింగ్లెస్ అది. అది ఎందుకు వస్తుంది అంటే ఎవరికి తెలియదు, ఏదో అలా వచ్చి వెళ్ళిపోతుంది అది. ఉం? అప్పుడు ఏంటి, మీరు గుంపులో గోవిందలాగా ఒక రైట్ అయింది అనుకోండి, అందరూ "ఏ" అని అరుస్తారు. అరిసి మీరు అడగండి, అసలు ఏ- దేని గురించి అరుస్తున్నారు, ఆ సబ్జెక్ట్ గురించి ఏంది అడగ అడగ అడగండి అడగండి ఎవరినైనా, ఎవరికి తెలియదు.
అది mob mob mentality.
అసలు అది అది ఒక mob mentality that also keeps coming into the social media.
కానీ మీరు ఇందులో ఇంకొక చిన్న చాలా ఇంట్రెస్టింగ్ బ్లాక్ ఉన్నదండి. మీరు police after they approached you ఒక్క త్రీ డేస్ you are not active on media?
నేను ఇప్పుడు ఇప్పుడు చెప్పాను కదా reason. Reason I was not active because apprehensions of these five six people same time putting a case. ఐదారుగురు మంది వేరే వేరే జిల్లాల్లో అదే కేసు మీద ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేయటం జ- జరిగింది.
అవును.
అందుకని యాంటిసిపేటరీ బెయిల్ పెట్టాం. యాంటిసిపేటరీ బెయిల్ అంటే అర్థమైంది, అది కూడా చెప్పా ఇందాక.
అవును.
ఉం? అప్పుడు అరెస్ట్కి ఉండక ముందు అది చెయ్యాలన్న డిసిషన్ తోటి నేను one one or two days ఆపాను. ఏం ఆపాను? ఫోన్ ఆపాను. అదే ఫోన్లో ఇంకేం వస్తున్నాయి, నా మీద పరామర్శలు, నా మీద ఏదో క్వశ్చన్లు, ఇలాంటివన్నీ వచ్చి అది లేపడానికి లేపాను. బట్ నేను ఇక్కడే ఉన్నా.
మీరు ఇక్కడే ఉన్నారు.
ఆ, అది చెప్తున్నా.
ఆ త్రీ డేస్ లోనే ఈ kind of ఇవన్నీ వచ్చాయి.
Yeah, whatever whatever
miss అయిపోయాడు ఎక్కడో ఆ, ప్రకాష్ రాజ్ గారే మిమ్మల్ని ఉమ్,
యా అప్పుడు కామన్ సెన్స్ క్వశ్చన్ అడుగుతాను. పోలీసు దగ్గరికి ఎలా అడగల, మిస్ అయిపోయాడా అని అడగారా? అడిగారా? వాళ్ళు చెప్పారా? చెప్పలా. పోలీసులు నోరెప్పకుండా మీరు అన్ని ఇన్ని ఇన్ని ప్రోగ్రాములు చేసి తమ్నేల్స్ అన్నీ చేస్తే ఏంటి ఏంటి అర్థం అది? అంటే వాళ్ళకి వాళ్ళకి ఉద్దేశమే లేదు. ఇందులో నిజం తీసుకోవాలన్నది మీడియాకు ఉండాలి. నిజం తెలుసుకోవడానికి ఆబ్వియస్ థింగ్ ఏం చేయాలి? పోలీసులు వెళ్ళి అడగాలి. అరెస్ట్ వారెంట్ ఉందా అని అడిగారా? ఉంది అని చెప్పారా? అది అవ- అది అవల. మేము టీములు పెట్టామని చెప్పారా? చెప్పలా. మేము గాలిస్తున్నాం, మహారాష్ట్రకు పంపాం, అక్కడ పంపాం పోలీసులు చెప్పారా? చెప్పలా. ఇవన్నీ వాళ్ళకి వాళ్ళు ఊహించుకుని పెట్టుకున్నారు.
అంతే అంతే, నథింగ్.
అది- అది నేను
అంటే ఇప్పుడు ఇప్పుడు దీనిలో ఏంటంటే నేను గాసిపింగ్ అని దాన్ని నన్ను, బట్ ఎవరి పెర్సెప్షన్, ఎవరి తాలూకు కాంప్రహెన్షన్ దాని మీద మీకు మీతో ఎఫినిటీ ఉన్న వాళ్ళు చాలా మంది ఉన్నారు మీడియాలో, మిమ్మల్ని ప్రేమించే వాళ్ళు ఉన్నారు, మిమ్మల్ని అడ్మైర్ చేసే వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరూ they all come out with different different kinds of things because you are not available, because you are not. Varma is such a bold and beautiful person, will immediately will only call, come on, you take the interview, take the content అని. ఇక్కడ పాయింట్ అలా ఏంటంటే సార్, మీరు ఒక
అది కరెక్ట్ అండి, ఓకే. అది అది కరెక్టా కాదా నేను మీకు నాకు నా మీకు నా కారణాలు చెప్పాను. అప్పుడు సెకండ్ ఇమీడియట్ రామ్ గోపాల్ అవైలబిలిటీ లేదంటే నెక్స్ట్ అవైలబుల్ పర్సన్ పోలీసే కదా.
అవును.
ఆ, ఎదురే కదా పార్టీలు అక్కడ.
ఎగ్జాక్ట్లీ.
పోలీసులు అరెస్ట్ చేయడానికి వచ్చారు, నేను అరెస్ట్ కాబోతున్నా. ఈ రెండింటి మధ్యలో ఒకళ్ళు లేనప్పుడు వాళ్ళని ఎందుకు అడగరు మీరు చెప్పండి నాకు? ఎందుకు అడగరంటే న్యూస్ అయిపోతుంది. వాళ్ళు లేదు అంటే మీకు మళ్ళీ మెటీరియల్ ఉండదు పెట్టాను అక్కడ. అందుకని మీరు సస్టైన్ చేయడానికి దాన్ని అవాయిడ్ చేస్తారు. ఇప్పుడు సెకండ్ ఫేజ్లో నేను ఎక్కడే ఉన్నా అని చెప్పా, ఆ? ఎక్కడికి వెళ్ళలేదని చెప్పా. ఆర్జీవీ డెన్లోకి పోలీసులు అసలు రాలేదు అని చెప్పా. అప్పుడైనా వెళ్ళి అడిగారా? అడగల. అది ఎందుకు? మీరు ఇది ఎప్పుడైనా ఫుల్ స్టాప్ పెడితే మీకు తర్వాత కథ ఉండదు. అందుకని సస్టైన్ చేయడానికి లాగుతారు. This is what cinema లాంగ్వేజ్లో కథ లాగడం అంటే ఇదే.
కథ లాగడం అంటే సెకండ్ హాఫ్ లో లాగుతారు కథని.
అది. అది అది
అయితే సార్ ఇంకొకటి సార్, ఇన్ జనరల్ గా నావన్నీ డౌట్లే తప్పితే there are no questions at all. Me.